Oh my God, thank you thank you so much మీ అందరికీ. ఎందుకు అంటే Tiger babu ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయినారు. Tiger babu పైన, మా ఫ్యామిలీ పైన మీరు చూపించిన లవ్ అండ్ సపోర్ట్ వల్ల ఇంత త్వరగా Tiger babu ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు from the bottom of my heart నిజంగా thank you. Hundred K celebration చేసుకుందాం అనేసి అయితే మేమందరము ఇక్కడ ట్యాంక్ బండ్ కి అయితే వెళ్ళాము. ట్యాంక్ బండ్ ఆపోజిట్ లో సెక్రటేరియట్ ఉంది. ఇంకా అక్కడ ఖాళీగా ఉంటదని చెప్పేసి అయితే కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాము. ఈ రోజు Tiger babu ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయినారంటే దాని వెనకాల ఉన్నది మా అక్క. తన వల్లే Tiger babuని కూడా మీరు గుర్తించారు కాబట్టి సెలబ్రేషన్ లో తను కూడా ఉండాలనుకున్నాను. అందుకోసం అయితే ఇక్కడ మా అక్క, మా మమ్మీ, డాడీ కూడా వచ్చారు. ఫర్ ఎవర్ Tiger babuకి మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను. సెలబ్రేషన్స్ మొత్తం లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇప్పటి వరకు ఎవరైనా చూడనట్టయితే కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. మరి మా ఫ్యామిలీ మొత్తాన్ని ఇలా చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.